నమస్తే, welcome to its UTV. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసంలో చాలా మంది అంటూ ఉంటారు కొత్తగా పెళ్ళైన కోడల్ని పుట్టింటికి పంపించాలి అని. అసలు ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఎందుకు సెపరేట్గా ఉంచుతారు అనేది గురువు గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళని పుట్టింటికి పంపిస్తారు, ప్రత్యేకంగా ఆడపిల్లల్ని.
అవునమ్మా,
అంటే ఇది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ కదా, దీని గురించి మీరేం చెప్తారు?
అవును. దీనికి జ్యోతిష్య శాస్త్రం సంబంధించినటువంటి ఒక, అంటే ప్రతి దానికి కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఒక లింక్ ఉంటుందమ్మా. మనకి వివాహము అనేటువంటిది ఏదైతే ఉంటుందో సప్తమ స్థానంలో చూస్తాం. అంటే సప్తమ స్థానం ఈజ్ వివాహ స్థానం. ఓకే, అసలు ఆషాఢ మాసం ఎందుకు వస్తుంది అంటే పౌర్ణమి నాడు ఈ యొక్క ధనస్సు రాశిలో ఈ పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి చూసారా, దాని మీద చంద్రుడు ఉన్నప్పుడు అది ఆషాఢ మాసంగా గుర్తిస్తాం. ఏదైనా మాసం అనేది పౌర్ణమి నాడు ఏ నక్షత్రం మీద ఉన్నాడో చంద్రుడు అదే ఆ మాసం అవుతుంది ఆషాఢము. దాని తర్వాత శ్రావణం, శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు, శ్రవణ నక్షత్రము, అలా వస్తూ ఉంటాయి నక్షత్రాలు. దానికంటే ముందు జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ నక్షత్రం మనకి వృశ్చిక రాశిలో ఉంది కాబట్టి అందుకని ఈ పౌర్ణమి ఒకసారి వృశ్చిక రాశిలో పడితే ఒకసారి ధనస్సు రాశిలోను ఒకసారి మకరంలో పడుతూ ఉంటుంది ప్రతి నెలకు ఒకసారి. అయితే మరి ఎందుకు ఆషాఢ మాసాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే ఈ శుక్ర నక్షత్రంలో అండ్ రవి నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క చంద్రుడు ఈ వివాహ స్థానం ఏదైతే న్యాచురల్ వివాహ స్థానం అనేది సప్తమ స్థానము అంటారు. ఈ న్యాచురల్ సెవెంత్ హౌస్ నుంచి మూడో స్థానంలో ఉన్నాడు చంద్రుడు. ఉన్నప్పుడు ఏంటంటే అలా గ్రహస్థితి ఉన్నప్పుడు అత్తాకోడళ్ళు గనక ఒకే ఇంట్లో ఉంటే అది వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటిది, అంటే మిస్కమ్యూనికేషన్స్ రావడం ఇబ్బంది అనేటువంటిది ఇస్తుంది. అదే కాకుండా కమ్యూనికేషన్ హౌస్ అనేటువంటిది మనకి మూడో స్థానంగా చెప్తారు, న్యాచురల్ థర్డ్ హౌస్ అంటే మిథున్ రాశి. అక్కడ ఈగోకి కారకుడైన రవి ఉంటాడు అక్కడ ఈ ఆషాఢ మాసంలో. అక్కడ రవి ఉన్నప్పుడు ఇది జరుగుతున్నప్పుడు అనవసరంగా ఇద్దరి మధ్యన మిస్కమ్యూనికేషన్స్ వచ్చి దూరం అయిపోవడం కంటే కూడా వాంటెడ్లీ వీళ్ళని కనుక మనం కొన్ని రోజులు, ఒక నెల రోజుల పాటు ఆషాఢ మాసంలో కొత్త కోడలు, ఎందుకంటే అప్పుడే మళ్ళీ ప్రతి ఆషాఢ మాసానికి పంపించరు, ఫస్ట్ టైం మాత్రమే పంపిస్తారు.
పంపిస్తారు.
కొత్త వాళ్ళ మధ్యన అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వస్తే ఇబ్బంది అవుతుంది, ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఎందుకంటే మన వాళ్ళు ఏది పెట్టినా కూడా దానికి ఒక లింక్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఏకాదశి ఉపవాసం చేస్తూ ఉంటారు కదా, ఏకాదశికి ఎందుకు ఉపవాసం చేయాలి?
అవును.
దాని మీద జపాన్లో ఒక అతనికి నోబెల్ బహుమతి కూడా తీసుకున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేసే వ్యక్తికి వారికి ఖచ్చితంగా హెల్త్ సంబంధించిన ఇష్యూస్ తగ్గుతున్నాయి. క్యాన్సర్ లాంటి కణం కూడా ఆ రోజు చచ్చిపోతుంది, అంటే తగ్గిపోతుంది వాటి సంఖ్య. ఎందుకు అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్లానటరీ పొజిషన్ 3/11 యాక్సెస్లో ఉంటాయి, 5 5 9 కానీ 3/11 యాక్సెస్లో ఉంటాయి. అలా రవిచంద్రులు అలా ఉన్నప్పుడు 5 అనేటువంటిది ఏంటంటే ఇమ్యూనిటీ, 11 అనేటువంటిది ఇమ్యూనిటీ బూస్టింగ్. మనలో ఇమ్యూనిటీని పెంచేటువంటి గ్రహస్థితి ఆకాశంలో ఉన్నప్పుడు మనం ఫుడ్ తీసుకోవడం కనుక ఆపేస్తే, ఏకాదశి నాడు ఫుడ్ తీసుకోరు. ఎందుకు అంటే మీరు చూడండి, ఎప్పుడు మనం ఏదో ఒకటి తింటూ ఉంటే లోపల రిపేర్ చేసుకోవడానికి సరిపోద్ది దానికి సైంటిఫిక్గా కూడా. రెస్ట్ ఇస్తేనే. అందుకే చూడండి ఎర్లీ బెడ్ అంటే అసలు యాక్చువల్గా అయితే మన వాళ్ళు ఇప్పుడు తగ్గిపోయింది, కానీ సూర్యాస్తమానికి ముందే తినేసేవారు. తినేసి ఇంకా నెక్స్ట్ డే సూర్యోదయం తర్వాత మధ్యలో అసలు ఏమీ తీసుకునేవారు కాదు. దానివల్ల ఏమవుతుంది, మేము నిద్రపోయే సమయానికి అరిగిపోతుంది, బాడీని మొత్తం క్లీన్ చేసుకునే పని, రిపేర్స్ ఏమైనా ఉంటే లోపల పని చేసుకుంటుంది. అలా మీరు గ్రహస్థితిలోనే మీకు 5 9 యాక్సెస్లో 3/11 యాక్సెస్లో రవిచంద్రులు ఉన్నప్పుడు అది పాటిస్తే ఖచ్చితంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావు. అలా ప్రతిదానికి గ్రహస్థితికి సంబంధం ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో కూడా రవి మిథునంలోని చంద్రుడు ధనస్సులో ఉన్నప్పుడు కొత్త కోడలు ఆ ఇంట్లో ఉండడం వల్ల అనవసరమైన గొడవలు తలెత్తుతాయి, అందుకని వద్దంటారు.
సైంటిఫిక్
రీజన్ కూడా ఉంది. ఇంకోటి మీరు ఆస్ట్రలాజికల్గా కూడా తీసుకుంటే ధనస్సులో చంద్రుడు కదా, ఎనీ ధనుర్లగ్న మీరు చూసుకొని రాసుకొని పెట్టుకోండి కావాలంటే, ఇది రీసెర్చ్ చేయొచ్చు. ఒక 50,000 జాతకాలు తీసుకొని ఎనీ ధనస్సు లగ్న వాళ్ళకి శుక్ర మహర్దశ వచ్చినా, లేకపోతే శుక్ర రాసుల్లో అంటే వీళ్ళకి ఈ లగ్నం నుంచి వృషభ రాశిలో గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క మహాదశలు వచ్చినా ఖచ్చితంగా వారు వివాహ జీవితంలో 100 to 100% disturbance వస్తాయి. ఎగ్జామ్షన్ ఏంటి దీనికంటే 12లో శుక్రుడు ఉంటే కొంచెం రావు, బట్ ఇక్కడ 11లో కానీ 6లో కానీ శుక్రుడు ఉన్నాడా అంటే 100కి 100% వాళ్ళు విడిపోతారు. ఇంకా అందులో డౌట్ లేదు. మీరు కావాలంటే రీసెర్చ్ చేసుకొని చూడండి. నేను రీసెర్చ్ చేసి చెప్తున్నా, ఒక 50,000 జాతకాల మీద ధనుర్లగ్నం మీద రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఇది శాస్త్రంలో ఉన్నటువంటి అంశం. దీంతో మీరు జ్యోతిష్ శాస్త్రం ఎంత పని చేస్తున్నాడో మీకు అర్థం కావచ్చు. అలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కటి ఉంటుంది, సమ్ లగ్నాలకి. అందుకే ధనస్సులో చంద్రుడు సంచరిస్తుంటాడు ఆషాఢ మాసంలో. అందుకని పర్టికులర్గా ఆ మాసంలో, ఎందుకంటే మనిషి యొక్క అంటే మనసు ఏదైతే ఉందో మనకి వేదం ఏం చెప్తుందంటే చంద్రమా మనసో జాత. ఆ మనస్కారకుడు ధనస్సులో ఉన్నప్పుడు శుక్రుడు 6, 11లో అధిపతి అయ్యాడు. 6, 11 ఆధిపత్యం వచ్చినటువంటి దాంట్లో చంద్రుడు అక్కడ ఉన్నప్పుడు పౌర్ణమి ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే మనిషి యొక్క మానసిక స్థితి, నాకు ఈ వివాహ జీవితం ఎందుకు చేశారు, నాకు అసలు వివాహం చేయకుండా ఉంటే బాగుందనే ఆలోచనలు రావడం, లేదా ఆ ఇంట్లో వాళ్ళకి ఈ అమ్మాయి ఎక్కడైతే ఉంటుందో లేదా ఎక్కడ ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళకి కూడా ఈ అమ్మాయిని అనవసరంగా వివాహం చేసుకుని ఇట్లాంటి థాట్స్ వస్తాయి మిస్అండర్స్టాండింగ్స్ వల్ల. ఇప్పుడు ఒక చిన్న ఈగో చాలు మిస్అండర్స్టాండింగ్ రావడానికి, దానికి ఇంకోటి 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 యాడ్ అవుతూ ఉంటుంది. అందుకే ఈ శుక్ర నక్షత్రంలోని లేదా రవి నక్షత్రంలో చంద్రుడు ఉంటూ ధనస్సు రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు పౌర్ణమి ఏర్పడుతుంది కాబట్టి దాన్ని ఆషాఢ మాసం అంటారు. కాబట్టి ఇలా రాకూడదని ఆ యొక్క నియమాన్ని మనం మొదలుపెట్టారు.
అంటే ఈ రీజన్ వల్లే నేను చిన్నప్పుడు మనం వింటూ ఉంటాము, అత్త దాటిన గడప కోడలు దాటకూడదు
దాటకూడదు అని. అంటే దాటకూడదు అంటే ఒకే ఇంట్లో ఉండకూడదు, ఉండకూడదు అని.
ఒకే ఇంట్లో ఉండకూడదు ఏ గొడవ
ఇప్పుడు దాటకుండా జాగ్రత్త పడలేరు కదా, నువ్వు ఈ గుమ్మంలో దాటి నువ్వు ఈ గుమ్మంలో దాట అనలేరు కదా, అందుకని ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్, వాళ్ళ లైఫ్ బాగుండాలనేటువంటి భావనతో చేసేవారు.
<laughs> ఉండరు.
ఆస్ట్రలాజికల్ రీజన్ కూడా అది. మీరు కావాలంటే రీసెర్చ్ చేసుకోండి, ధనుర్లగ్న జాతకాలు తీసుకోండి. ధనస్సు లగ్నం 12 లగ్నాలు ధనుర్లగ్నం ఉంటుంది. వృషభ లగ్నం, వృషభంలో కానీ తులలో కానీ శుక్రుడు ఉన్నా, ఏదైనా ప్లానెట్స్ ఉన్నా, ముఖ్యంగా వృషభంలో ఆ మహాదశలు లేదా అంతర్దశలు వస్తే 100కి 100% ఎక్కడో కొన్ని కేసెస్ ఏది వాళ్ళ ఆ దశలు రాకపోవడము, లేకపోతే 12లో శుక్రుడు ఉండడం ఉంటే తప్ప ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కావాలంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే రీసెర్చ్ చేసుకోవచ్చు.
అంటే మన హిందువులు మాత్రమే ఇది పాటిస్తారా, లేకపోతే మిగతా భాషల వాళ్ళు ఉంటారు, మిగతా రాష్ట్రాల వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇది పాటిస్తారు?
ప్రకృతి, గ్రహాలు, పంచభూతాలకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అందరికీ పనిచేస్తాయి. ఇప్పుడు ఏదైనా కారమైన వస్తువు తిన్నాము, కడుపు మండుతుంది, హిందూకి మాత్రమే మండుతుందండి, క్రిస్టియన్కి మండదు, ముస్లింకి మండదు, సిక్కులకి మండదు అనం కదా. ప్రకృతి అందరికీ ఒకటే, గ్రహాలు అందరికీ ఒకటే. వాడు తెలియక పాటించట్లేదు, మన వాళ్ళు తెలుసుకొని పాటించారు. మన వాళ్ళంతా కూడా ఏంటంటే కనబడేది కాదు, కనబడినటువంటి దాన్ని రీసెర్చ్ చేశారు. ఇప్పుడు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎన్ని గ్రహాలు ఉన్నాయో మన వాళ్ళు చెప్పారు. సూర్యుడిని మధ్యలో పెట్టారు, నవగ్రహాల్లో మిగతా గ్రహాలన్నీ చుట్టూ పెట్టారు. మరి ఎట్లా పెట్టారండి సూర్యుని మధ్యలో? అప్పుడు టెలిస్కోప్స్ లేవు కదా, అంటే మన వాళ్ళకి తెలుసు. అది కూడా ఏంటి, కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాటి మూమెంట్ ఎంత ఉంటుంది దాన్ని ఒక లెక్క కట్టారు. అవి ఒక లెక్కతో తిరుగుతున్నాయి, అవి ఒక క్యాలిక్యులేషన్స్తో తిరుగుతున్నాయి. యాజ్ it is అలాగే.
ఓకే. సో మెయిన్ రీజన్స్ అన్ని గురువు గారు చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.